ఒక నర్సరీ చూపించాలని మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. అంటే చాలా మటుకు కూడా ఏంటంటే అందరూ చూపిస్తారు, బట్ ఏంటంటే మన ఛానల్ ద్వారా కూడా మనం ఎదురు చూపించాలి కదా మీకోసం. మీరు ఎప్పుడు బాగుంటే కదా ఫ్రెండ్స్ నేను బాగుంటాను. నా ఛానల్కి ఎన్నో విషయం విధంగా మీరు ఎప్పుడూ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మనం ఒక్కొక్క చెట్టు మీకు చూపించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను.
ఎరికప్ప. ఎరికప్ప.
రీకప్ చెట్టు అంటారు ఫ్రెండ్స్. అంటే ఇది
ఎరికప్ప అంటారు
అని ఎందుకైనా యూజ్ చేస్తారు, అంటే ఆక్సిజన్ కోసం. చూడండి, ఇదైతే అలోవెరా చెట్టు, మీకు తెలిసిందే
ఏ చెట్టు?
అలోవెరా.
నువ్వు మొత్తం ట్రిమ్మింగ్ అయిపోయిన తర్వాత తప్పించు కదరా వీడియో.
ఫస్ట్ కాలం ఒకటి చూసాను. అదే ఈ చెట్టు ఈ పేరు అయిపోయినాయా?
అవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్నయ్య.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అంటారండి. ఎందుకంటే ఇది ఇంట్లో పెంచుకుంటారు ఆక్సిజన్ కోసం.
ఆప్షన్.
చూడండి ఫ్రెండ్స్, ఇది పుదీనా చెట్టు ఎంత బాగుందో. పుదీనా కూరల్లో కూడా వేస్తారు చెట్టు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆయుర్వేదిక్ చెట్టు అంటారు. ఎందుకంటే మన ఇది ఏ విషయంలో ఇట్లైనా ఉపయోగిస్తారు. బిర్యానీ వాటిలో కూడా వేస్తారు చెట్టు అయితే. స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఆకులు చూడండి ఎలా ఉన్నాయి. ఇదైతే రబ్బర్ చెట్టు అంటారండి. ఎందుకంటే దీని ద్వారా చూడండి ఈ మొదలు ఉంది కదండి, ఈ మొదలు కట్ చేసి దీని ద్వారా ఇది పాలాంటిది కారుతుంది. ఈ పాలాంటిది కారిన ద్వారా రబ్బర్ అనేది తయారవుతుంది. ఇదే రబ్బర్ చెట్టు అంటారు ఫ్రెండ్స్. కేరళలో చాలా మట్టుకు కూడా ఉంటాయి ఈ రబ్బర్ చెట్లే. చూడండి మొత్తం మీరు కూడా పెంచాలి. ఇదైతే రబ్బర్ చెట్టు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఆకులు ఎలా ఉన్నాయి, ఆకులు చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇది సాధారణంగా ఇది చాలా కాస్ట్ ఎక్కువ చెట్టు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది రబ్బర్ చెట్టు అంటారు. ఇదిగోండి చూడండి ఆకులు కూడా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రబ్బర్ చెట్టు అంటారు. ఆకులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి ఇది చూడండి.
అలోవెరా చూడండి ఎంత బాగుందో.
Shiva.
ఇది చూసారా నవి చెట్టు పేరు అయిపోయినాయా?
Lemon toss.
Lemon toss friends, అంటే ఇది లెమన్ క్రాస్ అంటారు.
Lemon toss రా.
ఎందుకంటే ఇది చాలా మట్టుకు కూడా హెల్త్కి బాగుంటుందని ఈ చెట్టు అయితే ఇది సజెస్ట్ చేస్తారు డాక్టర్. ఎందుకంటే ఈ ఆకు చూసారా, చూపిస్తాను చూడండి. ఈ ఆకు చూసారా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ ఆకు ఉన్నది కదండి, ఈ ఆకుని కట్ చేసి హాట్ వాటర్లో మరగబెట్టుకుని తాగుతారు.
షేబా మనిందు కొట్ట నీకు.
కరగబెట్టుకొని హాట్ వాటర్లో మరగబెట్టుకొని తాగితే హెల్త్ కూడా బాగుంటుంది. ఎందుకంటే హెల్త్ విషయంకి ఏ ఇబ్బంది అయినా ఏ సమస్యలైనా ఈ యొక్క చెట్టు అయితే సజెషన్ చేస్తారు డాక్టరు. చూడండి మొత్తం అగ్రికల్చర్ మొత్తం మా ఇంట్లోనైతే ఉంది. మా చెల్లి మొత్తం పువ్వులతో వాటితో నింపిస్తుంది. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇదైతే చూసారా, ఇది స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇది దేనికి యూజ్ చేస్తారంటే ఫ్రెండ్స్, ఇది కూడా టీలోనైతే యూజ్ చేస్తారండి. ఇది టీ తాగడానికి అయితే అన్ని విధాలుగా యూజ్ చేస్తారు. హెల్త్ కూడా బాగుంటుందండి. మీరు ఇంకెన్నో నా ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మీకు తెలియజేయాలని నా యొక్క విన్నపం. ఎందుకంటే మీకోసమే నేను ఛానల్ పెట్టాను. ఎందుకంటే మీరు ఎన్ని విషయాలు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఒక్కొక్కటి నేను చూపిస్తున్నాను. మా ఇంట్లో ఇది అగ్రికల్చర్ అయితే.
చెట్లు ఉన్న వాళ్ళు అయితే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి చాలా బట్టి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది. నెక్స్ట్ ఇంకేంటంటే మన ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. తర్వాత ఇంకా అన్ని విధాలు కూడా మనకు ఉపయోగపడుతుంది. చూడండి మందగత్తి చెల్లెలు కూతురు చూడు శోభ. ఓయ్ దొంగ బురికి. చూసారా ఫ్రెండ్స్, బయటకు వచ్చేద్దామని ఎంతకన్నా ఆత్మహత్యంగా అయితే ఉంది పాప. మనమైతే ఇప్పుడైతే అగ్రికల్చర్ అయితే మీకు మొత్తం చూపించాను. ఈ చెట్లు కూడా ఎన్నో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నెక్స్ట్ ఈ చెట్లు ఉండవంటే నెక్స్ట్ జనరేషన్ తెలియదు మెయిన్. ఏంటంటే ఉన్నాము, తిన్నాము, పడుకున్నాము ఆ టైప్లో ఉన్నది. కానీ నెక్స్ట్ జనరేషన్కి ఇవి ఏ చెట్లు ఏంటి, ఏనికి ఉపయోగపడతాయి, అవి ఏంటో తెలియదు చాలా మట్టుకు కూడా. అలాగా నా యొక్క ఛానల్ ద్వారా ఎన్నో తెలియని విషయం తెలియజేయాలని ఈ యొక్క ఛానల్ కంటెంట్. మరి మీరు కూడా ఇప్పుడు అన్ని విధాలుగా ఆరోగ్యంగా హెల్త్గా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar for you Telugu vlogs friends. ఇంకెన్నో విషయాలతో మీ ముందుకు వస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ సబ్స్క్రైబ్. జై హింద్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.